హలో అందరికీ, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే మంచిగున్నా. ముందుగా అందరికీ హ్యాపీ బతుకమ్మ.
నూటపు
హ్యాపీ బతుకమ్మ
ఆపబెట్టకమ్మ
అందరికీ.
అన్నకి.
నేను మీకు విష్ చేస్తుంటే మా శ్రేయాన్వి పాప కూడా విష్ చేస్తుంది. ఇక్కడ నాకు హెల్ప్ చేస్తుంది వీడియోలో శ్రేయాన్వి. నేను తంగేడు పువ్వు అంతా ఏరుతుంటే తనేమో వాటి కాయలు ఇంకా వాటి కొమ్మలు అవన్నీ ఏరి పెట్టేస్తుంది పక్కన నా కోసం. ఇలా తనకి ఏదో ఒక పని చెప్పి ఎంగేజ్ చేస్తూ నేను పని చేసుకున్నాను అనుకోండి, నన్ను డిస్టర్బ్ చేయదన్నమాట ఎక్కువగా. అందుకే నేను తనకి ఈ పని చెప్పాను. ఇంకా అమ్మ కిచెన్లో ప్రసాదాలు అయితే ప్రిపేర్ చేస్తుంది. ఇంకా బతుకమ్మకి కావాల్సిన పువ్వులన్నీ ఇలా రెడీగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను బతుకమ్మని చేయడానికి. ఇంకా ఈ పువ్వులన్నీ నా చుట్టూ పెట్టేసుకొని అదిగోండి ఆ మధ్యలో కూర్చొని నేను బతుకమ్మ పేరుస్తానన్నమాట. ఇప్పుడు అన్ని సార్ల కంటే కూడా ఈసారి మా బతుకమ్మ చాలా పెద్దగా వచ్చింది. నేనైతే చాలా సాటిస్ఫై అయ్యాను. ఇంకా లేట్ చేయకుండా నా బతుకమ్మ ప్రిపరేషన్ కూడా నేను స్టార్ట్ చేసేసాను. ఇంకా నేను ఇలా బతుకమ్మని చేసుకుంటూ వడి నింపుతా ఉంటే మా మమ్మీ నాకు ఒక స్టోరీ చెప్పింది. సో అది గుర్తుకొచ్చే తను ఇక్కడ నవ్వుకుంటూ చెప్తుందన్నమాట. అయితే మా అమ్మ చెప్పిన స్టోరీ ఏంటంటే, అప్పట్లో అంటే వాళ్ళ తాతల తాతల కాలంలో అంటే వాళ్ళ వంశస్థులు ఉంటారు కదా, వాళ్ళల్లో ఒక ఆమె బతుకమ్మ చేసిందంట. అయితే చేసినప్పుడు రెడ్ ఫ్లవర్ లేదని చెప్పేసి ఏదో ఏమంటారు మేక కార్జము సంథింగ్ ఏదో పెట్టిందంట, మీట్ పెట్టింది. అయితే పెట్టేసరికి ఇంకా అందరు నడవండి నడవండి అంటే ఆగమాగం అట్లనే తీసుకొని పోయిందంట. పోతే ఒక గద్దొచ్చి ఆ మీట్ ఎత్తుకొని పోయిందంట. ఎత్తుకోగానే ఇంక అందరు భయపడి అప్పటి నుంచి వాళ్ళోళ్ళు ఎవ్వరు ఇట్లా అరిష్టం అని చెప్పేసి వాళ్ళోళ్ళు ఎవ్వరు ఇట్లా బతుకమ్మ పేర్చరంట ఆమె వల్ల. సో ఈ స్టోరీ చెప్పుకుంటా నవ్విందనమాట. సో అట్లని వాళ్ళు మా అమ్మ వాళ్ళు చిన్నప్పటి నుంచి బతుకమ్మ అయితే పేర్చారంట. ఈ స్టోరీ నిజమో అబద్ధమో నాకైతే తెలియదు, కానీ వింటున్నప్పుడు కొంచెం క్రేజీగా నవ్వొస్తుంది. ఇది నాకు తెలిసి మా మమ్మీకి వాళ్ళ నానమ్మ చెప్పుంటుంది, వాళ్ళ నానమ్మ మమ్మీకి చెప్తే మా మమ్మీ నాకు చెప్తుంది. ఆ స్టోరీ నిజమైనా అబద్ధమైనా కూడా సిచ్యువేషన్ని బట్టి మా మమ్మీ అట్లా పాత స్టోరీలన్నీ చెప్తా ఉంటదన్నమాట నాకు అప్పుడప్పుడు. ఇవన్నీ మాట్లాడుకుంటూ మేమైతే కాలక్షేపం చేస్తాం మా మమ్మీ నేను. ఆ స్టోరీ ఏదైనా కూడా పాతకాలం అంటే ఇట్లా అమ్మ వాళ్ళకి తెలిసిన స్టోరీస్ చెప్తారు కదా, వినడానికి మంచిగా అనిపిస్తుంది కదా. ఇంకా నేనైతే ఇక్కడ మా తమలపాకు చెట్టుకి చిన్న చిన్న ఆకులే ఉన్నాయి, అవే తెంపేస్తున్నా గౌరమ్మని పెట్టడానికి. గౌరమ్మని పెట్టడానికి కాబట్టి అవి తెంపుతున్నా అనమాట, లేకపోతే నేను తెంపకపోతుండే మ్యాక్సిమం. కాకపోతే గౌరమ్మ కోసం కాబట్టి తెంపిన. ఇంకా గౌరమ్మని రెడీ చేసేసి బతుకమ్మలో పెట్టేసిన.
ఇంకా నా బతుకమ్మ కూడా రెడీ అయిపోయింది. ఇంకా నేనే లేట్ అనమాట. ఇంకా నేను కిందికెళ్ళి ముగ్గులు కూడా వేయాలి. సో అవి వేసిన తర్వాత అవి వేసి అంటే నేను వేయను, రమాదేవి అక్క వేస్తుంది. సో ఆమెకు హెల్ప్ చేయాలి నేను. సో అవి వేసిన తర్వాత పైకి వచ్చి రెడీ అయితే అవ్వాలన్నమాట. ఇంకా మా ఇంటి బతుకమ్మలు అయితే ఇలా రెడీ అయిపోయి ప్రతిసారి కన్నా ఈసారి కొంచెం పెద్దగా ఉంది మా బతుకమ్మ. ఇంకా మా దేవుడేమో పూలతోని మొత్తం నిండిపోయిండు. ఇలా దేవుణ్ణి చూస్తూ ఉన్నామనుకోండి అట్లా మనకి చాలా సాటిస్ఫాక్షన్ వస్తది కదా. ఇంకా ఈయనే ముచ్చట్లు పెట్టుకుంటుంటే లేట్ అయిపోతుందని జల్దీ జల్దీ వీడియో తీసుకొని కిందికైతే వెళ్ళిపోయినా నేను ముగ్గేయడానికి. ఇంకా నేను వచ్చేసరికి సోని మొత్తం ఊకేసి వాటర్ కూడా చల్లేస్తుందన్నమాట. మేము కలర్ చల్దాం అనుకున్నాం, కాకపోతే వీలు కాలేదు, తీసుకురాలేదు. తర్వాత మళ్ళీ కలర్ తీసుకొచ్చారనమాట. ఇంకా సరితక్కతోనైతే చల్లిపిస్తున్నాం ఈ కలర్ అంతా. సో నార్మల్గా జగ్గులో కలిపేసి అట్లా స్ప్రెడ్ చేయమని చెప్పినాం అనమాట. ముందే తడిచిపోయింది కదా, మొత్తం వాటర్ వాటర్ అయిపోతుంది ఇప్పుడు. అది ఆరాలంటే మస్తు టైం పడుతుంది. ఇంకా మేము మళ్ళీ పైకి వెళ్ళి రెడీ కావాలి కదా. సో అట్లని చెప్పేసి మగ్గుతోని ఆడి వరకే ఇట్లా రౌండ్గా ఇట్లా కలర్ చల్లిపించినాం అనమాట. నెక్స్ట్ ఇంకా మధ్యలో నేను అదేమంటారు అలికిన రౌండ్గా. ఇంకా చుట్టూ రమాదేవి అక్క ముగ్గులు అయితే వేసుకుంటా వచ్చిందనమాట ఇట్లా. ఇంకా మధ్యలో ముగ్గులు వేయడమే బాకీ ఉంది. ఇంకా అది ఆరే వరకు అని చెప్పేసి నేను ఇక్కడ సైడ్ అయితే ముగ్గేసేస్తున్నా. ఇంకొక ఎంట్రన్స్ ఉంది కదా మాకు, సో అక్కడ సైడ్ అయితే నేను ముగ్గులు పెట్టేస్తున్నా ఇక్కడ. ఇంకా నా ముగ్గులు పెట్టడం కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా రమాదేవి అక్క మధ్యలో ఆ అలుకు ఆరిపోతే ఇంకా అక్కడైతే ముగ్గు పెడుతుంది. ఇంకా మా శ్రేయాన్వి పాప చూడండి ఇక్కడ, శ్రేయాన్వి పాప కూడా ఒక గిన్నెలో ముగ్గు తీసుకొని ఇదిగోండి ఇలా అయితే వేస్తుందన్నమాట. తనకి ముగ్గులు వేయడం, నేను ఏది చేస్తే అది శ్రేయాన్వికి అయితే చాలా ఇష్టం. నేను ఏది చేస్తే అది పక్కా చేస్తుంది. నేను ఊరికే వీడియోస్ తీస్తా కాబట్టి వీడియోస్ తీయడం ఇంట్రెస్టే. ఇంకా అమ్మ బయట ఊరికే ముగ్గులు పెడతా ఉంటుంది కదా రోజు, సో అట్లా ముగ్గులు కూడా అలవాటే. సో పూజలు చేసుకునే పూజలు కూడా ఈ మధ్య బాగా అలవాటు అయిపోయినాయి అనమాట. ఈ వినాయక చవితి, నవరాత్రులు ఇవన్నీ రావడం వల్ల. మమ్మీ ఇంట్లో కంకణం కట్టుకుంది కదా, సో రోజు పూజ చేస్తుంటే మమ్మీ పిలుస్తూ ఉంటుంది తనని. సో ఇలాంటివన్నీ తనకి బాగా అలవాటు అయిపోయినాయి అనమాట. ఇంక ఇక్కడ పెద్ద ముగ్గు అండ్ మా చిన్న ముగ్గు ఇవి రెండు కంప్లీట్ అయిపోయినాయి. ఇంక ఇక్కడ ఆలస్యం ఏదైనా ఉంది అంటే మేము పైకి వెళ్ళి రెడీ అవ్వడమే అనమాట. మా బతుకమ్మలు మా ప్రసాదాలు అన్నీ రెడీ అయిపోయాయి కానీ ఇంకా మేము పైకి వెళ్ళడమే లేట్ అనమాట.
చూడండి.
ఇవే మా ప్రసాదాలు. ఇది వచ్చేసి చపాతీతో చేస్తారు కదా, మమ్మీ చపాతీ ఇంకా బెల్లంతో చేసింది మలీద ముద్దలు. ఇంకా అవి ముద్దలు కట్టలేదన్నమాట, ఓన్లీ అట్లా పక్కన పెట్టేసింది. ఇవి వచ్చేసి రవ్వ లడ్డూలు. ఇంకా నేను కూడా రెడీ అయిపోయినా చకచక. ఇంకా కొబ్బరికాయ అయితే కొడుతున్నా బతుకమ్మకి, తీసుకెళ్ళాలి కదా కిందికి. ఈ మధ్య నేను ఏదైనా అకేషన్ ఉన్నప్పుడు పూలు పెట్టుకోవడం అలవాటు చేసుకున్నా. ఎందుకంటే మా గల్లీలోకి వస్తాయి అన్నమాట పువ్వులు. సో కొనడం పెట్టుకోవడం జరుగుతుంది. అట్లనే మా శ్రేయాన్వికి కూడా అలవాటైందనమాట. ఎంత క్యూట్గా ఉందో తన నెత్తిలో పువ్వులు.
ఇంకా
ఇంకా జుట్టు ఉంటే బాగుండేదేమో అనిపిస్తది ఒక్కొక్కసారి నాకు. శ్రేయాన్వి రెడీ అవ్వడంలోనైనా ఎందులోనైనా కూడా యాక్టివ్గా ఉంటదన్నమాట. ఇదొద్దు అదొద్దు అని ఏడవదు. అండ్ ఎక్కడికి వెళ్ళినా కూడా నన్ను ఎక్కువ సతాయించదు మ్యాక్సిమం. తను ఇంకా ఆపలేదు, తన నిద్ర వస్తుంది, తనకు చిరాకు అవుతుంది అన్నప్పుడే ఏడుస్తుంది తప్ప నన్ను సతాయించదు, నన్ను ఇరిటేట్ చేయదు. ఇంకా మేము కొబ్బరికాయ కొట్టేసి బతుకమ్మనైతే తీసుకెళ్తున్నాం. ఇంకా మేము రెండు బతుకమ్మలు పట్టుకున్నాం అని చెప్పేసి మా శ్రేయాన్వి పాప ఆ ప్రసాదంది పట్టుకుందనమాట. అస్సలు వదులుతలేదు, దాంతోనే ఫొటోస్ కూడా దిగింది తను. నిజంగా ఇట్లాంటి వాటిలలో అయితే చెప్పిన పని చేస్తది. ఎట్లా కూర్చోమంటే కూర్చుంటది, నిలబడమంటే నిలబడుతుంది. నిజంగా పెద్ద బతుకమ్మ శ్రేయాన్వికి ఇవ్వలేం, కింద పడేస్తది. ఇంకా చిన్న బతుకమ్మలో మేము గౌరమ్మని పెట్టినాం కదా, అది కూడా ఇవ్వలేం, ఎందుకంటే మళ్ళీ కింద పడేసింది అనుకో పెద్ద ప్రాబ్లం కదా, తప్పు కదా. సో అట్లా అని చెప్పి శ్రేయాన్వికి అయితే నేను బతుకమ్మ ఇయ్యలేదన్నమాట. అండ్ తన కోసం ఇంకొకటి చేయొచ్చు కదా అని మీరు అనుకుంటే ఇంకొకటి చేస్తే మూడు అవుతాయి, మూడు అవుతాయి కదా అని నాలుగు చేసినాం అనుకో, నాలుగు పట్టుకోనికి ఎవ్వరు లేరు.
ఇన్ని
ఇన్ని తలకాయ నొప్పులు ఎందుకురా బాబు అని చెప్పేసి మా శ్రేయాన్వి చేతిలో ప్రసాదం బాక్స్ అయితే పెట్టినాం అనమాట. ఇంకా కిందికి వచ్చేసినాం. మా శ్రేయాన్వి కూడా అందరితో కలిసి మంచిగా ఆడింది బతుకమ్మ. ఫస్ట్ డే రోజు బతుకమ్మ దగ్గర బతుకమ్మ ఆడుతూ చుట్టూ తిరగాలి మమ్మీ అని అంటే ఓన్లీ క్లాప్స్ వరకే నేర్చుకుంది అనమాట. అప్పుడు క్లాప్స్ మాత్రమే కొట్టింది. ఇప్పుడేమో అందరు చుట్టూ తిరగడం చూసి చూసి తను కూడా చుట్టూ తిరుగుకుంటూ క్లాప్స్ కొట్టుకుంటూ బతుకమ్మ ఆడుతుందన్నమాట.
ఇంకా
ఇంకా మేము కూడా పోయినసారి లాగా ఆటంకాలు ఏవి లేకుండా మంచిగా సెలబ్రేట్ చేసుకున్నాం బతుకమ్మని, మంచిగా ఆడుకున్నాం అనమాట. ఆ రోజు వర్షం పడింది, కరెంటు పోయింది, ఇదంతా హెడ్డేక్ అయింది. అండ్ మెయిన్గా డీజే సాంగ్స్ అయితే లేకుండే. ఇవాళ అన్నీ అరేంజ్ అయ్యేసరికి మంచిగా కా- చాలాసేపు ఆడుకున్నాం మా బ్లాక్ ముందు కూడా. చాలాసేపు మా బ్లాక్ ముందు అండ్ అక్కడ ఆ బతుకమ్మలు వేసే దగ్గర కూడా చాలాసేపు ఆడుకున్నాం. మాకు నచ్చినంతసేపు ఆడుకొని ఇంటికి వెళ్ళిపోయినాం అనమాట. వాన పడుతుంది అనే ఒక రీజన్తోని ఇంటికి వెళ్ళకుండా సాటిస్ఫై అయ్యి ఇంటికి వెళ్ళడము అది చాలా సాటిస్ఫైయింగ్ ఉంటుంది నిజంగా. సో ఫస్ట్ రోజు బతుకమ్మ కన్నా ఈ నైన్త్ రోజు బతుకమ్మ రోజు అయితే మంచిగా ఫోకస్ లైట్లు పెట్టి డీజే పెట్టి మంచిగా అరేంజ్ చేసారు బతుకమ్మ ఆడుకోవడానికి.
ఇక్కడ
ఇక్కడ కూడా నేను అలసిపోయేంత వరకు ఆడుకున్న తర్వాత మా బతుకమ్మని ఇట్లా దీపాలు వెలిగించి అయితే తోలిచ్చేసినాం అనమాట, నెక్స్ట్ ఇయర్ రా అని చెప్పేసి. అండ్ ఈ వ్లాగ్లో నేను మిస్ అయిందంటే అక్క వాళ్ళనే. సో వాళ్ళు ఉంటే ఇంకా ఎంజాయ్ చేస్తుండేనేమో అని అనిపించింది. సో ఈ దీపాలు కూడా అక్క పెట్టింది పిండితోని చేసి, నాకు మంచిగా అనిపించింది. సో ఈసారి లాస్ట్ బతుకమ్మకి నేను ఇట్లా దీపాలు పెట్టినా అనమాట. అండ్ మాకైతే ఇట్లా ఏం అలవాటు లేదు ఇట్లా పెట్టేది, కాకపోతే పె- ఎవరైనా పెట్టుకోవచ్చు అంట. సో అట్లా అని చెప్పి మా బతుకమ్మ మంచిగా కనిపించాలని చెప్పేసి దీపాలు పెట్టిన ఇక్కడ. నేను ఇక్కడ ఇంత హ్యాపీగా ఎందుకు అవుతున్నా అంటే చాలా సేపటి నుంచి గాలి వచ్చి ఆ దీపాలే వెలుక్కోవట్లేదు అనమాట.
నేను
అట్లని చెప్పేసి అప్పటినుంచి ట్రై చేస్తూనే ఉన్నాం. సో, లాస్ట్‌లీ ఫైనల్లీ ఇప్పుడొస్తే వచ్చింది, లేకపోతే లేదు అని చెప్పి మనసులో అనుకోని పెట్టినా. కాకపోతే వచ్చేసింది ఇంకా. సో, ఇలా మా బతుకమ్మలు అయితే వెళ్ళిపోయినాయి. ఇంకా నెక్స్ట్ ఇయర్ మళ్ళీ వస్తాయి. సో, అప్పుడు మళ్ళీ వ్లాగ్ తీస్తా. సో, అప్పటి వరకు వీడియోస్ పెట్టా అని నేనైతే చెప్పను. సో, నెక్స్ట్ వేరే వీడియోస్ కూడా వస్తూ ఉంటాయి. సో, వాటిని కూడా చూడండి. అట్లనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇట్లా శ్రేయాన్వి పొట్లం నేను కూడా తింటాను అనమాట.